హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వీడియో పెట్టక అయితే చాలా రోజులు అయిపోయింది. ఈరోజు అయితే మీతో ఓ మంచి రెసిపీ అయితే షేర్ చేసుకోవడానికి వచ్చాను. అదేంటంటే ఇక చూస్తే అర్థమవుతుంది అనుకుంటా, హలీం అయితే ట్రై చేసిన. ఏంటక్క రంజాన్ అయిపోయినాక హలీం అంటున్నారు అని అంటారేమో, అదేం లేదు, అప్పుడే పోస్ట్ చేయాలి. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే నేను ఏం వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంకోటి ఏంటంటే ఇంతవరకు నన్ను అయితే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఫస్ట్ హలీం రెసిపీ అయితే చూసారు కదా, ఫస్ట్లో ఇంగ్రీడియంట్స్ చికెన్, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, గరం మసాలా, ఇంకా అన్నీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఈ పప్పులు ఉన్నాయి కదా, ఇందులో అయితే మినపప్పు, మళ్ళీ గోధుమ రవ్వ, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా అన్నీ, ఇంకా ఒక 3-4 అంటే కందిపప్పు, పెసరపప్పు, ఇవన్నీ అయితే ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇంకా దాన్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసేసి వాటర్ ఒక 1 గ్లాస్ వాటర్ వేసి అయితే ఒక 3 విజిల్స్ అది ఉడికేంత వరకు అయితే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మళ్ళీ ఇంకొక కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసేసుకొని ఇంకా జీడిపప్పు, బాదం పప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదా, మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా మళ్ళీ కొంచెం అందులో అదే ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా ఇంకా మనం నార్మల్గా బిర్యానీకి ఎట్లయితే ఫ్రై చేస్తామో ఆనియన్స్ కూడా అట్లనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తర్వాత పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఏముంది, ఇంకా అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మొత్తం అయితే తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఫస్ట్ చికెన్ తీసుకున్నాం కదా, చికెన్ అయితే అందులో వేసేసుకున్న తర్వాత చికెన్ లైట్గా ఫ్రై అయిపోయినాక అల్లం, పసుపు, కారం, ఇంకా గరం మసాలా, చికెన్ మసాలా, కొత్తిమీర, మిర్చి, ఇంకా ఇవన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చికెన్ అయితే ఇంకా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఒక దీనికి చికెన్ అయితే చాలా మెత్తగా ఉడకాలన్నమాట. దానికి ఒక 5-6 విజిల్స్ అయితే కుక్కర్ మూత పెట్టేసి అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసినాక ఇంకా రెండు ఇంకా ఇటు పప్పు కూడా కుక్ అయిపోయింది అనమాట. పప్పు కుక్ అయిపోయిన తర్వాత దాన్ని అయితే నేను మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. అన్న ఇట్లా మ్యాష్ చేశాను, అదైతే కొంచెం ఇది అవ్వలేదన్నమాట, అందుకనే నేను మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్నప్పుడు వీడియో అయితే నేను తీయలేదన్నమాట. మిక్సీ పట్టేసుకున్నాను. ఆ పేస్ట్ ఇంకా మొత్తం ఇంకా మెత్తగా చేసుకున్న తర్వాత మనం ఇంకా విజిల్స్ వచ్చాయేమో అనేసి ఇంకా ఇది కుక్కర్ కూడా ఇది మొత్తం పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇది కుక్ అయితే అయిపోయింది చికెన్ కూడా. దాంట్లో ఫస్ట్ మనం ఇంకా సేమ్ కర్రీలానే ఉంటుంది, బట్ ఇంకా అది తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత అంటే పైన గ్రేవీ అనేది ఉంటుంది కదా, దాన్ని ఒక చిన్న బౌల్లో అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకేముంది, చికెన్ అయితే మొత్తం మ్యాష్ చేసుకోవాలన్నమాట. చాలా మెత్తగా అయితే మ్యాష్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంతలా, అంటే మన ఇంకా చూసుకొని మ్యాష్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఉన్న తర్వాత లాస్ట్లో మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంటుంది కదా, ఇప్పుడు నేను చెప్పాను కదా గోధుమ రవ్వ ఇంకా అన్ని పప్పులు కలిపి ఒక పేస్ట్ అయితే ఉంటుంది, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటూ దాన్ని కూడా ఆ పేస్ట్ ఇది రెండు కలిపి ఇంకా మొత్తం మ్యాష్ చేసుకుంటూ అయితే ఉండాలి. చాలా మెత్తగా మ్యాష్ చేయాలి. అన్ని ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది, కొంచెం ఈ ప్రాసెస్ మాత్రం కొంచెం కష్టం అనమాట. కష్టం అంటే కొంచెం శ్రమ పడితే అయిపోతుంది. ఇంకా మంచిగా మ్యాష్ చేసుకోవాలి, చాలా అంటే చాలా మెత్తగా మ్యాష్ చేస్తూ ఉండాలి. ఇంక మొత్తం కంప్లీట్గా మ్యాష్ చేసుకున్న తర్వాత నేను ఫైనల్గా అయితే కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నా. ఒక 2-3 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని తర్వాత ఇంకా మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా నెయ్యిలో, అవి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా దాన్ని ఒక కొంచెం కలిపి తర్వాత ఇంకా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగుందంటే నేను ఫస్ట్ టైం అయితే చేశాను. ఇంత బయట తిన్నాం తప్పితే ఇంట్లో అయితే నేను చేయలేదు, ట్రై చేయలేదు. ఫస్ట్ టైం చేసా, అయినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే పెట్టండి. నన్ను రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న నా ఫ్రెండ్స్ అందరికీ చాలా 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 పెద్ద thanks అనమాట. ఫైనల్గా మా బాబుకైతే లాస్ట్లో ఇచ్చాను, చాలా బాగుందని చెప్పాడు, తనకైతే చాలా నచ్చింది. ఇంకా మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ట్రై చేయండి. ఇంకా అంటే రంజాన్ టైంలో కాకుండా ఇలా నార్మల్ టైంలో కూడా తినొచ్చు అని అయితే అనుకుంటున్నాను. లాస్ట్లో అయితే నా వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి. ఇక ఇదే నేను కోరుకునేది. ఇంకా ఫైనల్గా నా హలీం ఎలా ఉంది, ఇదే నా ప్రాసెస్, ఇంకా వెరైటీగా ప్రాసెస్ ఏమైనా ఉందా అనేది అయినా నాకు కామెంట్ చేయండి. నేను చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా కొంచెం చూసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే రెసిపీ మొత్తం కంప్లీట్ చేసి ఇంకా మీ ముందైతే పెట్టాను అనమాట. ఎలా ఉంది ఏంటనే నాకు మొత్తం కామెంట్లో చెప్పండి. Thank you నా వీడియో చూసినందుకు చాలా thanks. ఇంకా బాయ్ బాయ్ ఫ్రెండ్స్.